జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు అరవై తొమ్మిది డెబ్బై. ఉన్నలేనేమోయనకన్ ఉన్నది బయలనుచు ఏమో ఉంటిని, లేనంచెన్ను లేనట్టి నిన్నును పన్నుగగని లేని నీవు పరుగిడవోయి. రెండు వస్తువుల నడుమన ఖండంబిదె కానుపించు గదా, దీనిని నీ ఉండి కనుగొని చనందగును మండిత సత్కీర్తి సాంద్ర మానవచంద్ర.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి అరవై తొమ్మిది డెబ్బైవ కందపద్య విచారణను ముచ్చటించుకుంటూ ఉన్నాం. బయలు లక్షణం: ఉన్నా లేనేమో ఎనకన్ ఉన్న బయలనుచు ఏమో ఉంటిని, లేనన్ చెన్ను లేనట్టి నిన్నును పన్నుగా గని లేని నీవు పరుగెడవోయి. ఇక లేని నీవు వెళ్ళిపోవలసినదే, పరుగు తీసేందుకు కూడా అవకాశం లేదు. నీవున్నట్లయితే పరుగెడతావు, నీవే లేవక్కడ, లేనట్లుగా పారిపో అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. ఎలా అంటే ఈ కందపద్యం ఉన్నానేమో లేనేమో అనకు, ఉన్నాను ఏమో లేనేమో అనక ఉన్న బయలనొచ్చు ఏమో ఉంటిని అంటే ఇక్కడ మనం ఉన్న బయలనొచ్చు ఏమో ఉంటిని లేనంచు ఎన్ను. ఇక్కడ ఇది ఒక్కొక్క అవస్థలో ఎలా ఉంటుందంటే తన్ను తాను మరిచిపోయి తన్ను తాను కోల్పోయి ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. కొన్నిసార్లు ఇది లేనట్లుగాను ఉంటుంది. అందుకే ఉన్న బయలనుచు ఏమో ఉంటిని లేనంచు ఎన్ను, అట్టి లేని నిన్నిట పన్నుగని, నిన్నిట పన్నుగా గని లేని నీవు పరుగిడబోయి. ఇక్కడ ఉన్న బయలు ఉన్నది, కానీ ఈ ఎరుక ఉన్నట్లుగాను ఉన్నది, లేనట్లుగాను ఉన్నది. ఉన్నానేమో అనుకుంటున్నది, లేనేమో అనుకుంటున్నది. దానిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. నన్ను నేను తెలుసుకోవాలి. తెలుసుకున్నట్లయితే నేనేమయ్యాను? మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని అయి ఉన్నాను. అయితే నేను ఎక్కడ లేను? పరిపూర్ణ పరబాహ్యములో లేను. ఈ ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా, అంటే కొంతసేపు ఉన్నట్లుగా కొంతసేపు లేనట్లుగా అనేటువంటి భ్రాంతి చెందుతూ ఉండబడేటువంటిది ఏది? షోడశి. స్థిరముగా ఉన్నది ద్వాదశి. అలా ద్వాదశిని దర్శించినటువంటి షోడశి ఇక లేదు, పరుగెడుతుంది. అక్కడ మెలకువ జరిగినది, గురుమేల్క కలిగినది. కరిగిన పిమ్మట కల ఎక్కడున్నది? అప్పటి వరకు తాను పొందినటువంటి ద్వంద్వములు ఏవైతే ఉన్నావో అవి ఇంకా ఉండేదానికి ఆస్కారమే లేదు. దేనిలో? ఉన్నదానిలో అని తెలియజేస్తూ తరు తదుపరి డెబ్బైవ కంద పద్యాన్ని రెండు వస్తువుల నడుమన రెండు వస్తువుల నడుమ నఖండంబిది కానుపించు గదా, దీనిని నీ ఉండి కనుగొని చనందగు మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర. మానవులలో చంద్రుని వలె చల్లదనమును కలిగినటువంటి వాడు శిష్యుడు. ఇంకా నిరంతరం దహించేసేటువంటి తాపత్రయములేవైతే ఉన్నవో వాటిని తొలగించుకొని గురుదయతో నిరంతరము అశరీరగా ఉండబ ఉంటూ చల్లని ప్రకాశాన్ని అందరికీ అందజేసేటువంటి శిష్యుడే మానవ చంద్రుడు. మండిత సత్కీర్తి సాంద్ర అంటే గురువు యొక్క బోధలచే అలంకరింపబడి గురువు యొక్క బోధలను పొందినటువంటి స్థిరమైనటువంటి కీర్తి కలిగినటువంటి, ఆ స్థిరమైనటువంటి కీర్తి అనే సముద్రుడైనటువంటి వారు మానవచంద్రుడైనటువంటి శిష్యుడు. గురువుగారు శిష్యుణ్ణి ఎంతగా అంటున్నారంటే అలాంటి స్థితి కలిగినటువంటి వారే సాంప్రదాయకమైనటువంటి నిజ శిష్యులు. ఏమంటున్నారు శిష్య? రెండు వస్తువుల నడుమ, రెండు వస్తువులు. ఏవి రెండు వస్తువులు? నీవు నేనే రెండు వస్తువులు.
ఎలా అంటే, ఈ కనబడేటువంటిది భూతాకాశం, భూత మిశ్రమమైనటువంటిది. అది చీకటి వెలుతురు వెలుతురులతో నిండి ఉంటుంది. అది దానినే కొంతమంది బయలుగా భ్రమ చెందుతారు. అది భూతాకాశం అంటే అది ఎలాంటిది? అది దృశ్య రూపమైనటువంటిది. అది ఎప్పటికీ బయలు కాదు. అది ఒక వస్తువు. ఇక రెండవది ఏంటంటే మహాకాశం. దీనినే మహదాకాశం. ఇది చీకటి వెలుతురులు కానటువంటిది, స్వప్రకాశమైనటువంటిది. పైగా దృశ్య రూపము కూడా కాదు. ఇది ఇది గోచరం అయ్యేటువంటిది కాదు. అయితే సత్తా మాత్రముగా ఉండేటువంటిది ఇది. ఇదే ద్వంద్వ రూపాలకి కారణమైనటువంటిది. ఈ రెండు వస్తువులు, ఏ రెండు వస్తువులు? చీకటి వెలుతురులతో నిండినటువంటి భూతాకాశం అనబడేటువంటి భూత మిశ్రమ బయలేదైతే ఉన్నదో అది ఒక వస్తువు. శిష్య, అది నీవు. సరే, చీకటి వెలుతురు కానిదై, దృశ్య రూపము కానిదై, సత్తా మాత్రము ఉన్నదైనటువంటి ద్వంద్వ రూపమైనటువంటిది నేను. అంటే ఈ గుర్తు ఆ శరీరం. అదే చెప్తున్నారు, రెండు వస్తువుల నడుమ నఖండం బిదే. ఈ రెండు వస్తువుల మధ్యలో పరిపూర్ణమైనటువంటి పరబాహ్యమైనటువంటి పరాకాశం, అది సత్తా లేనటువంటిది, ఇంకా ఉపాధి లేనటువంటిది, అది అద్వయ అద్వయమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. అందుకే ఇక్కడ అయితే ఇక్కడ ఖండాఖండములు కానటువంటి అఖండం పరిపూర్ణానికి చెప్తున్నారు. ఇక్కడ అఖండం ఇదే కానుపించు కదా, కనిపిస్తుంది. నేను నీకు అందజేస్తున్నటువంటి సంజ్ఞలో దీన్ని దర్శించావు కదా నీవు. ఆ తెర తొలగినది కదా. రెండు వస్తువులుగా కనిపిస్తూ ఉండబడేటువంటి తెర తొలగిన పిమ్మట ఏమైనవి? రెండు వస్తువులు లేనివైనాయి. అలా లేనివిగా అయ్యాయి, ఎప్పుడూ లేనటువంటివి అవి. దీనిని నీ ఉండి కనుగొని, ఎలా కనుగొనాలి నువ్వు? ఎరుకతోనే కనుగొనాలి దాన్ని. నీవే కనుగొనవలసినది, నీవే ఉండ చూడవలసినది. కనుగొని చనందగు, కనుగొనిన పిమ్మట లేకపోవాలి. అంటే లేకపోయేందుకు అది ప్రత్యేకంగా కాదది. నీవెప్పుడైతే దానిని ఉండ చూశావో, దానిని కనుగొన్నావో, ఇక నువ్వు లేనట్లే. సూర్యుడు రావటము తదుపరి చీకటి పోవటము ఉండదు, రెండు ఒకే పర్యాయం జరుగుతాయి అవి.
ఉండి కనుగొని తనందగు మండిత సత్కీర్తి సాంద్ర మానవ చంద్ర అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు సెలవిచ్చారు. జై గురుదేవా.